ఈ నెల జనవరి ఇరవై రెండున అయోధ్యలో రాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయనున్నారు. ఈ పండుగ కోసం యావత్ దేశం ఎదురుచూస్తుంది. అయితే దీనిపై ఒక వివాదం తెరపైకి వచ్చింది. అదేంటంటే రాముడి గుడి ఇంకా పూర్తవనే లేదు, అంతలోనే ప్రాణప్రతిష్ఠ చేయడమేంటి అన్న ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. రాజకీయ నాయకులే కాదు, శాస్త్రం తెలిసిన పండితులు కూడా దీనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఉత్తరాఖండ్కు చెందిన ప్రముఖ మఠం జ్యోతిర్మఠం. శంకరాచార్యులకు సంబంధించింది ఈ మఠం. ఈ మఠానికి నలుగురు శంకరాచార్యులు ఉంటారు. వారెవరూ కూడా అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవంలో పాల్గొనరని స్పష్టం చేశారనే వార్తలు ఇప్పుడు వస్తున్నాయి. ఎందుకంటే శాస్త్రాల ప్రకారం ఆలయ నిర్మాణం పూర్తి కాకుండా ప్రాణ ప్రతిష్ఠ చేయడం అరిష్టమట. ఈ వాదనకు కాంగ్రెస్ పార్టీ మరింత ప్రచారం కల్పిస్తుంది. ఎన్నికలు వస్తున్నాయి, రాముడిని కూడా రాజకీయం చేసి ఓట్లు దండుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ ప్రారంభోత్సవం. అందుకే తాము కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వట్లేదని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. మరోవైపు ఆలయ కమిటీ మాత్రం వందేళ్లలో ఇలాంటి ముహూర్తం రాలేదని, శాస్త్రం ప్రకారమే ప్రాణప్రతిష్ఠ చేస్తున్నామని చెప్తున్నారు. మరి ఈ భిన్న వాదనలపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.